అది తలకాయ పగిలిందిట వెంటనే. ఎందుకు? స్వామికి చాలా అనురాగం, స్త్రీలు కదా పాపం, అయ్యో ఎందుకు స్త్రీని హింసించాలి, ఆమెకి బుద్ధి వచ్చేటట్టు చేద్దాం కానీ ఆమె ప్రాణం పోకూడదు అనుకున్నట్ట. ప్రాణం పోకుండా శిక్షించాలని నిర్ణయించుకున్న హనుమత్ స్వామి ఎడమ చేత్తో ఇట్లా కొట్టేటప్పటికీ ఆమె, ఎందుకంటే స్త్రీ హత్య మహాపాపం దోషం అని చెప్పి ఇది బాగా చదువుకున్న విద్యావంతుడు కనుక ఎడమ చేత్తో ఇట్లా ఒకసారి పిడికిలితో గుద్దాట. ఆమె కింద పడిపోయింది. కింద పడిపోయేటప్పటికీ ఆమెకి శాపం శాప విమోచన కలిగింది. ఒకానొక సందర్భంలో బ్రహ్మశాపం వల్ల ఇట్లా రాక్షసిగా పుట్టిందిట. రాక్షసిగా పుట్టగానే బ్రహ్మగారి గురించి అడిగిందిట, అయ్యా నాకు ఈ శాపం ఏంటంటే రాక్షస జన్మ ఎందుకు ఇచ్చావు, నేనేం పాపం చేశానంటే పర్వాలేదు, ఒకానొక సందర్భంలో రామచంద్రమూర్తి యొక్క దూత, విష్ణుమూర్తి రాముడుగా పుడతాడు, అటువంటి రామచంద్రమూర్తి యొక్క దూత ఒక వానరం వస్తాడు, వాడు నిన్ను కొడతాడు, ఆ కొడితే అప్పుడు నీకు శాప విమోచనం కలుగుతుందన్నారు. వెంటనే లంక రా ఆ లంక అనేటువంటి రాక్షసి ఆంజనేయ స్వామికి నమస్కరించింది. అయినా బ్రహ్మగారు ఇచ్చినటువంటి వరం ఈరోజు నాకు ఉపయోగపడింది, నా శాపం వెళ్ళిపోయింది, నీకు సుఖంగా ఉంటుందని ఆమె ఆశీర్వదించాడు. ఆమెను ఆశీర్వదించింది లంక హను ఆంజనేయ స్వామిని. నాయనా బ్రహ్మగారు చెప్పినటువంటి సమయం వచ్చేసింది, నాకు శాప విమోచనం కలిగింది, నాకు వివేకం కలిగింది, కనుక నీకు నేను సంతోషంగా ద్వారం ఇస్తున్నా, తలుపు తెరుస్తున్నా, నీ ఇష్టం వచ్చినట్టు లోపలికి వెళ్ళిపో అని లంకా మహానగరానికి ద్వారాన్ని పెద్దగా బార్లగా తెరిచేసి వెళ్ళవయ్యా లోపలికి అంటే ఆయన అన్నట్ట, నా ఇష్టం వచ్చినట్టు నేను వెళ్తాను, నువ్వు చెప్పమంటే చెప్పినట్టుగా వెళ్తానా అని చెప్పి ఆలోచించారట. శాస్త్రంలో ఏం చెప్పారంటే, మామూలుగా మన ఇంట్లోకి మనం వెళ్ళేటప్పుడు కానీ మన బంధువుల ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ కుడికాలు లోపల పెట్టి వెళ్ళాలి. మనం లగ్గమైన తర్వాత కానీ గృహప్రవేశం అప్పుడు కానీ చెప్తారు కదా, కుడికాలు పెట్టు కుడికాలు పెట్టు. అంతవరకు కుడికాలు పెట్టినవాడు అయ్యగారు ఒకటి రెండు సార్లు చెప్తే ఎడంకాలు పెడతాడు. మనం ఏది వద్దని చెప్తే అదే చేస్తాను చూడండి. ఇక్కడ శాస్త్రంలో ఏం చెప్పారంటే, శత్రువు ఇంటికి వెళ్ళినప్పుడు ఎడంకాలు పెట్టాలట, మన ఇంటికి దేవమందిరాలకి మన ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడికాలు పెట్టాలట. ఇక్కడ రావణాసురుడు శత్రువు కదా, శత్రువు ఇంట్లోకి వెళ్తున్నాడు కనుక ఎడమకాలు పెట్టాలని నిర్ణయించుకున్నట్ట. అంతేకాకుండా ఎడంకాలు పెడితే సరిపోదు, శత్రువు నెత్తిన పెట్టినట్టు ఉండాలని ఏం చేశాట, అద్వారేణ మహావీర్య ప్రాకారమపపుప్లువే, తలుపు తీసి గేట్లు తెరిచి పెద్దగా వెళ్ళమన్నా కూడా వెళ్లకుండా గోడ దూకి వెళ్ళాట. ఆ కోట గోడ యొక్క కోట గోడని ఒక్కసారి అట్లా దూకి ఎడమకాలు పెట్టి వెళ్ళాట. ఎడమకాలు పెడితే అర్థం ఏంటంటే శత్రువు నెత్తిన పెట్టినట్టు అర్థం. అంటే రావణాసురుడు శిరస్సు మీద కాలు పెట్టాననే ఒక సాటిస్ఫాక్షన్తో హనుమత్ స్వామి లోపలికి వెళ్ళాట. లోపలికి వెళ్ళాడు. ప్రవిశ్య నగరీం లంకాం కపిరాజ హితంకర చక్రేయధపాదం సవ్యంచ శత్రూణాం శతమూర్ధిని.
చీకటి పడగానే హనుమత్ స్వామి మార్జాల రూపం అంటే పిల్లి అంత ఆకారంలో, వానరమే ఆయన, కోతిలాగానే వెళ్ళారు. హనుమత్ స్వామి యథార్థ రూపమే కానీ పరిమితం, ఆకారాన్ని చిన్నగా చేసుకొని మార్జాలములాగా చిన్నగా, అంటే మార్జాలం అని చెప్పడంలో అర్థం ఏంటంటే కాళ్ళు మెత్తగా ఉంటాయి పిల్లికి, అంటే దాని అడుగులు వేసినా చప్పుడు కాదు. మన ఇంట్లోకి వచ్చి మొత్తం పాలు పెరుగు అన్నీ తాగేసి వెళ్ళిపోయినా కూడా ఎవ మన పక్కనున్నా కూడా దాని కాలు యొక్క శబ్దం రాదుట, మెత్తగా ఉంటాయి కాళ్ళు కనుక అట్లా చిన్నగా బయలుదేరారట. లోపలికి బయలుదేరారు. గోడ దూటి గోడ ఒక ప్రాకారాన్ని ఒకసారి దూకి ఎడమకాలు నేల మీద పెట్టి బయలుదేరాడు. ఇట్లా పురప్రవేశం చేసి వెంటనే శుశ్రావ రుచిరంగీతం త్రిస్థాన స్వరభూషితం స్త్రీణాం మదన విద్ధానాం దివిచాప్సరసామివ శుశ్రావ కాంచీనిరదం నూపురాణాం చ వీశ్వనః. ఎప్పుడైతే లంకానగరంలో అడుగు పెట్టాడో రాజవీధులన్నీ కనబడుతున్నాయట. పెద్ద పెద్ద చౌరస్తాలు, పెద్ద పెద్ద వీధులు, పెద్ద పెద్ద భవనాలు. ఆ పట్టణాల్లో వాస్తుశాస్త్రం అనుసరించి భవనాలు నిర్మించారట. అందరూ కూడా పండితులే, అక్కడ బాగా చదువుకున్న వాళ్లే ఉన్నారట. లంకానగరంలో ఏదో రాక్షసులు కదా పనికిరాని వాళ్ళు అనుకోవద్దు, వేదాన్ని చదివిన వాళ్ళు ఉన్నారట, యజ్ఞాలు చేసేవాళ్ళు ఉన్నారట, సంగీత విద్య నేర్చుకున్న వాళ్ళంట. అందులో వెళితే సుశ్రావ రుచిరంగీతం, గొప్ప గొప్ప పాటలు వినపడుతున్నాయి. సూర్యాస్తమయం చీకటైంది కదా, ఇళ్లల్లో పాట కచేరీలు చేస్తున్నారట. ఆ పాడేవాళ్ళు కూడా ఎట్లా చేస్తున్నారు, త్రిస్థార స్వరమ స్వరంతో కూడినటువంటి, అంటే వినడానికి సొంపుగా ఉండేటువంటి పాటలు పాడుతున్నారట. స్త్రీలందరూ కూడా చక్కగా సూర్యాస్తమయం అయిన తర్వాత స్నానాలు చేసి కొత్తగా అలంకరించుకొని మంచి బట్టలు కట్టుకున్నారట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, సాధారణంగా మనకి పగలు మనం బాగా బలంగా ఉంటాం, రాక్షసులకి రాత్రి బలంగా ఉంటుంది కనుక వాళ్ళకి ఇప్పుడు తెల్లారినట్టు అనమాట. చక్కగా స్నానం చేసి, అయ్యా కూర్చోండి, ఖాళీగా ఉన్న కుర్చీలు ఉంటే ముందు ముందుకు మీరు వస్తే వెనక వచ్చిన వాళ్ళకి ఖాళీలు ఉంటాయి. చక్కగా వినసొంపు కలిగినటువంటి ఆ సంగీతాన్ని వింటూ ఆడవాళ్ళందరూ కూడా ఇళ్లల్లో ఇటు అటు నడుస్తున్నారట. చీకటి పడింది కదా, ఇళ్లల్లో పనులు వేసుకుంటున్నారు, పనులు మార్చుకుంటున్నారు, పనులు చేస్తున్నారు. అప్పుడు వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళ కాళ్ళకు ఉండేటువంటి అందే అందెల యొక్క చప్పుడు సుశ్రావంగా చెవులకు ఇంపుగా ఉంటోందిట. అట్లా మధురమైనటువంటి నినాదం కలుగుతూ ఉత్తమమైనటువంటి భవనాలన్నీ కూడా స్వామి హనుమత్ స్వామి వెతుకుతున్నారు లంకానగరంలో. ఇట్లా వెళ్ళినప్పుడు ఆ లంకానగరంలో అనేక భవనాలు చూశాట. ఎట్లాంటి భవనాలు ఉన్నాయంటే వాస్తుశాస్త్రానికి భంగం లేకుండా వాస్తుశాస్త్ర సమ్మతంగా చాలా అందమైన భవనాలు ఉన్నాయట. చతుశ్శాలలు ఉన్నాయట. చతుశ్శాలలు అంటే పెద్ద భవనము, దానికి నాలుగు ద్వారాలు.
మన ఇంట్లో మహాద్వారం తప్పించి వెనక ద్వారాలు ఉండవు. చతుశ్శాల శాస్త్రంలో చెప్పారు. వాస్తురీత్యా అంటే క్రాస్ వెంటిలేషన్ అంటారే, ఇది ఆర్కిటెక్చర్ బాగా తెలిసిన వాళ్ళకి అర్థమవుతుంది. చతుశ్శాల, చతుర్వ్యూహం, చతుర్ద్వారం, చతుర్తోరణం, ఇట్లా నాలుగు రకాల వీధులు ఉండేటువంటి నాలుగు గుమ్మాలు, నాలుగు మహాద్వారాలు ఉండేటువంటి ఇళ్ళను చూశాట. ఇట్లా చతుశ్శాలలు కలిగి సర్వతోభద్రం అనేటువంటి భవనాల్ని చూశాట. సర్వతోభద్రమని వాస్తుశాస్త్రంలో చెప్పారు. అంటే అర్థం ఏంటంటే నాలుగు దిక్కులా తూర్పు పడమర ఉత్తరం దక్షిణం మహాద్వారాలు ఉంటూ వెలుగు లోపలికి వస్తూ మధ్యలో ఒక మండువా ఉంటూ చిన్నగా ఆకాశాన్ని అంటేటువంటి అంటే సూర్యకాంతి చంద్రకిరణాలు లోపలికి పడేటట్లుగా అట్లా ఏ ఇల్లు అయితే ఉంటుందో దాన్ని సర్వతోభద్రము అంటారు. అటువంటి భవనాలు చూశాట. అంటే పశ్చిమ ద్వారం లేకుండా నంద్యావర్తంగా ఉండేదాన్ని సర్వతోభద్రం అంటారు. దక్షిణ ద్వారం లేకుండా ఉంటే అంటే శాస్త్రంలో వాస్తుశాస్త్రంలో చెప్పినటువంటి రూంది అంటే ఒక దిక్కు తలుపు లేకపోతే దరిద్రం వస్తుందట, ఒక దిక్కు తలుపు బాగా ఉంటే ధనం బాగా పెరుగుతుందట, ఒక దిక్కులో ద్వారం ఉంటే ఆయుష్ పెరుగుతుందట. అట్లా కుటుంబం మంచిగా ఉండాలంటే సర్వతోభద్రంగా ఉండాలట ఇల్లు, వాస్తురీత్యా సర్వతోభద్రంగా ఉండాలట. ఇప్పుడు మన ఇళ్ళన్నీ ఎట్లా ఉంటాయి? పక్కనవాడి బాత్రూమ్ పక్కన మన మన పూజా మందిరం ఉంటుంది, ఇంకోటి మందిరం ఇంకోటి బాత్రూమ్ పక్కన మనకి వంటశాల ఉంటుంది శుభ్రంగా. అంటే మనం పరస్పర విరుద్ధంగా ఇల్లు కట్టుకుంటున్నాం కనుకనే మనకి శుభాలు జరగటంలా. ఎప్పుడు మంచి ఆలోచనలు ఎందుకు రావంటే వాస్తురీత్యా కట్టిన ఇంట్లోనే మంచి ఆలోచనలు వస్తాయట. సర్వతోభద్రం అనేటువంటి భవనాలు చూశాట. ఇట్లా చూసి శుశ్రావ జపతాం మంత్రాన్ తత్ర రక్షో గృహేషు వై స్వాధ్యాయ నిరతస్యైవ యాతుధాన్య సదర్శన. ఆ రావణాసురుడి యొక్క లంకా నగరంలో చీకటి పడిన తర్వాత ఆ ఇళ్లల్లో ఉండేటువంటి రాక్షసులు శుభ్రంగా స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని చక్కగా భస్మం రాసుకొని రుద్రాక్షలు ధరించి శుశ్రావ జపతాం జపాన్ని చేస్తున్నారట. వాళ్ళకు కూడా భగవంతుడు ఉన్నాడు. అంటే రాక్షసులంటే ఎవడో ఉండడు, వాళ్ళలో తామస ప్రవృత్తి ఉంటేనే రాక్షసత్వం అంతే కదా. అంతే మనకి వాళ్ళకి జాతి భేదం ఏం లేదు. ఏదో సినిమాలో చూపించినట్టు కోరలు కొమ్ములు అట్లా ఉంటాయని అనుకోవద్దు. వాళ్ళు మనలాగానే ఉంటారు, వాళ్ళు కూడా జ్ఞానులే, వాళ్ళు వేదాధ్యయనం చేసిన వారే. శుశ్రావ జపతాం మంత్రాలు, మంత్రాలని స్వరయుక్తంగా మంత్రాలు చదువుతూ వాళ్ళు వేదాధ్యయన సంపన్నులైనటువంటి వాళ్ళు తంత్రవే.